తెలివైనవాడు, వాక్కు చాతుర్యం ఉన్నవాడు తెలివి తక్కువ వాళ్ళని ఎప్పుడూ కంట్రోల్లో పెట్టుకుంటారు. వీళ్ళు బాబాలు, పాస్టర్లు, ముల్లాల కింద తయారవుతారు. వీళ్ళ మాటలతోటి, మాయ మాటలతోటి అమాయకమైన ప్రజల్ని గ్రిప్లో పెట్టుకుని వాళ్ళ నుంచి లబ్ధి పొందుతూ ఉంటారు వీళ్ళు. ఒకసారి మీరు చాలా వరకు గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఈ బాబాలు కానీ స్వామి స్వామీజీలు కానీ కొంతమంది, అందరూ నేను అన్న కానీ కొంతమంది బాబాలు, పాస్టర్లు, ఈ ముల్లాలు వీళ్ళందరూ కూడా మంచితనం అనే ముసుగేసుకుని దైవం పేరుతో అమాయక ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళ ట్రాప్లో వీళ్ళు పడిపోతూ ఉంటారు. కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. దైవం అనేది ఏంటో తెలుసుకుంటే మీరు వీళ్ళ బారి నుంచి తప్పించుకోవచ్చు.